అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో పోలూరి రాముడు గారు, సిద్ధమూర్తిపల్లి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాని.
तेरे
సైడ్ బార్డర్ లైన్ బండ టచ్ అయితే మీ కొలతలు అక్కడికేనండి. సైడ్ బార్డర్ లైన్ బండ టచ్ అయితే మీ యొక్క కొలతలు అక్కడికే నుండి గమనించుకోవాలి.
हम पिल्ला ना भाई।
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఏడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
తిప్పు తిప్పు లైవ్ తిప్పు.
కేకా హా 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 హా. క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి పడవరాదు. ఆహా, పోలూరు రాముడు గారు, సిద్ధమూర్తిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దెబ్బ దెబ్బ చేత దెబ్బద్దు. ఆహాహాహాహా. కే కేక ఆహాహా. లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పదిహేడు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. పోలూరు రాముడు గారు, సిద్ధమూర్తిపల్లి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి మూడు డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రెడీగా వచ్చేసారు. ఆ తదుపరి నాలుగవ వారు రెడీగా ఉండాలి. ఆహాహాహా.
ఒరేయ్
కేకా ఆహాహా. కేవో కేకా హా హా హా. పోలూరు రాముడు గారు, సిద్ధమూర్తిపల్లి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా
आता हरे नेट आता
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. పోలూరు రాముడు గారు, సిద్ధమూర్తిపల్లి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎతో బై
కేకా హా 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 హా.
రక్కేస్తా.
కే కేక బండ రేటు దాదాపుగా ఏడు వందల యాభై కిలోలండి. ఈ యొక్క బండ బరువు సుమారు ఏడు వందల యాభై కిలోలు, ఏడు క్వింటాల యాభై కిలోలండి బండ బరువు. దాదాపు ఒక పది కిలోల అటు ఇటు ఉంటుంది రెండు పళ్ళ విభాగానికి. ఆహా కేక
తమ్ముడు తమ్ముడు
కేక.
छत्री बगल
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాటం చేయాలి మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తారు, విజయానికి సంకేతం. ఆహా, మూడవ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా గోని చిన్న రెండవ గారిని ఆహ్వానిస్తున్నామండి. అందుబాటులో ఉండాలి మూడవ జతకు. మూడవ జత యజమాని. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మదవపల్లె
ఐదవ రౌండ్ మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోలూరు రాముడు గారు, సిద్ధమూర్తిపల్లి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు.
మదవపల్లె
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. మూడవ వారు తాళికట్టుకుంటున్నారు.
రెండు పళ్ళ విభాగం డ్రా.
Thank you అండి, thank you. Doctor Pereddy Prabhakar Reddy గారు రోలపాడు. మంచి కాంపిటీషన్ అండి జతలన్నీ కూడా. ఆహాహాహా.
అన్నా చెప్పనా? హలో,
సమయం నాలుగు నిమిషములు, సమయం నాలుగు నిమిషములు, సమయం నాలుగు నిమిషములు. ఒక్క చేతితో బా చక్రపాణి, చక్రపాణి ఒక్క చేతితో.
రెండు పళ్ళు
ఆహాహా.
డ్రా లిస్ట్ రెండు పళ్ళు రెండు పళ్ళు
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు.
రెండు పల్లి
మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు. పోలూరు రాముడు గారు సిద్ధమూర్తిపల్లి వద్ద ప్రదర్శనలో ఉన్నారు.
వంద వంద ఎత్తినా ఒక తోలు మధ్యలో ఆపుతారు.
కేకా హా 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 కేవో కేకా హా. అలా వచ్చే వాళ్ళకు దారిలో బైకులు అడ్డు పెట్టారంట. దయచేసి బైకులు అడ్డు తీయాలని వెహికల్స్ కి ఇబ్బంది కలుగుతుంది.
కాదు పగ్గాలు లెక్కెత్తే
ఎద్దులు రావడానికి చాలా ఇబ్బందిగా ఉందని తెలియజేస్తున్నారు. అటు వచ్చే దారిలో వచ్చే దారిలో బైకులు ఎవరు కూడా నిలపరాదు. బైకులు పక్కన పెట్టాలి, గమనించుకోవాలి రైతు సోదరులు.
ఒంగోలు సపోర్ట్ చేస్తానా?
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఈ జత నిమిషం ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. నిమిషం ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. మీకు సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషములు ఉన్నది. ట్రాక్టర్ రెడీగా ఉండాలి. ఓకేనండి. ఆహా ఆహా కేక ఆహా. మూడవ రెడీగా వచ్చేసారు. నాలుగు రెడీ చేసుకోవాలి. బిఎస్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనారాయణ గారు ఆటగాడు రెడీ చేసుకోవాలని మీరు కూడా. పోలూరు రాముడు గారు సిద్ధమోచపల్లి కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా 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 కేక ఆహా. మీకు సమయం ఒక్క నిమిషము. కేక
సీనన్నా సీనన్నా
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కర్ర కర్ర ముప్పై సెకండ్లు.
ఇరవై సెకండ్లు, ఇరవై పది సెకండ్లు.
కళ్యాణ్ అన్నా,
చేతితో
అన్నా చెప్పన్నా. సరే సరే సరే.
ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్ రావాలి, బండి పైకి పెట్టాలి. ట్రాక్టర్ రస్సులతో కోలూరు రాముడు గారు, సిద్ధమూర్తిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద లాగిన దూరము పదిహేడు వందల ఇరవై తొమ్మిది అడుగుల ఏడించులు. అనగా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి తొమ్మిదవ రౌండ్లో నూట ఇరవై తొమ్మిది ఏడించులు లాగి రెండవ రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.